ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సీమెన్ అనగానే అందరూ వీళ్ళకేంటి డబ్బులు కడతారు, షిప్కి వెళ్ళిపోతారు అని అయితే అనుకుంటారు. అందరి జీవితాల్లోనైతే అలా అయితే ఉండదు. అందరూ అనుకుంటారు వీడికేంటి, వీడి సీమెన్ డాలర్లో అయితే సంపాదిస్తాడు అనేసి అయితే అనుకుంటారు. కానీ మేము పడే కష్టాలు మాత్రం ఎవ్వరికీ అయితే కనిపించదు. అది ముంబై హాస్టల్లో ఉన్న వారికి మాత్రమే అయితే తెలుస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ మిడిల్ క్లాస్లో ఉండి సీమెన్ జాబ్ ట్రయల్స్ కోసం వెళ్ళే వారి జీవితాల్లో అయితే నేను చెప్పేవి కంపల్సరీ అయితే జరిగే ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్పాను. చాలామంది జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు అయితే ఇలాంటి పరిస్థితులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. నేను కూడా అయితే నా కళ్ళతో సీమెన్స్ హాస్టల్లో ఉన్నప్పుడు చాలా అయితే చూశాను. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ఎవరైనా సీమెన్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు జాబ్ ట్రయల్స్లో ఉన్నప్పుడు మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని ఇబ్బందులు పట్టారో ఒకసారి అడిగి చూడండి. అప్పుడైతే వాళ్ళు చెప్తారు వాళ్ళ ఎక్స్పీరియన్స్. ఈ వీడియో నా సింపతి కోసం అయితే నేను చెయ్యట్లేదు. సీమెన్స్ పడే కష్టాలు ఎలా ఉంటుందో మీకు కూడా తెలియాలి అని చెప్పి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో లింక్ కింద అయితే ఇస్తున్నాను, తప్పకుండా చూడండి.